Hi friends, welcome to Bsmr channel. Friends, నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే, మనకు S S C G D constable events అనేది మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే ఈవెంట్స్ పోస్ట్ పోన్ చేయలేదు, కానీ టెండర్ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి అఫీషియల్ నుండి నేను డౌన్లోడ్ చేయడం జరిగింది. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ని టచ్ చేయగానే మీకు ఈ పీడిఎఫ్ ఇంగ్లీష్ ఫార్మేట్లో డౌన్లోడ్ అవుతుంది. డైరెక్టర్ జనరల్ ITC పోలీస్ ఫోర్స్ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. మనకి ఏమని ఇచ్చారంటే, RFID ఆధారిత పి PET, డిజిటల్ మెషిన్ ఆధారిత PST మరియు CCTV రికార్డింగ్ కోసం అన్ని రిక్రూట్మెంట్ యొక్క మొత్తం ఈవెంట్స్ RFID ఆధారిత అవుట్సోర్సింగ్ కొనుగోలు కోసం దయచేసి ఈ కార్యాలయం టెండర్ విచారణ అని చెప్పి నెంబర్ ఇచ్చారు. అదేవిధంగా మనకు టెండర్ వచ్చేసి ఏ డేట్లో ఉందంటే eighteenth June two thousand twenty four to twenty fifth June twenty twenty four ఈ మధ్యలో అయితే టెండర్ అనేది మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మన ఈవెంట్స్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యుతూనే ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ అలానే పోస్ట్ పోన్ అవుతూనే ఉన్నాయి. సో మనకి రిజల్ట్ మీద ఎఫ్ ఎఫెక్ట్ ఏం చూపించదు. రిజల్ట్ వచ్చేసి మనకు త్రీ ఫోర్ డేస్లో మనకైతే పక్కా రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.